అటెన్షన్! రోజు రోజుకి సోషల్ మీడియాలో క్రైమ్ కల్చర్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఇలా సోషల్ మీడియాలో క్రైమ్ చేసే క్రిమినల్స్ ఎవ్వరికి కూడా చట్టం అంటే గౌరవం లేదు, భయం కూడా లేదు. సో ఏంటంటే వాళ్ళకి కామన్ సెన్స్ కూడా లేదు. ఎథిక్స్ అనేది పక్కన పెడదాం, ఒక్కడికి కూడా కామన్ సెన్స్ లేదు. అందరికీ ఫోన్ అనేది ఈజీ యాక్సెస్. ఈజీగా పోస్టులు పెడతారు, ఈజీగా రీల్స్ పెడతారు, ఈజీగా కామెంట్స్ పెడతారు. వాటితో అవతల వాళ్ళని insult చేస్తారు, హరాస్మెంట్ చేస్తారు, లేకపోతే థ్రెటనింగ్ చేస్తారు. సో ఇది ఒకరోజు జరగదు, ఇది నిత్యం జరుగుతూనే ఉంటుంది. వాళ్ళు సోషల్ మీడియాలో క్రైమ్తో చెలరేగిపోతున్నారు. వాళ్ళ క్రైమ్కి అనేది అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. ఎందువల్ల అలా జరుగుతుందంటే, ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ చేయకుండా కామ్గా ఉండిపోతున్నారు. అలా వాళ్ళు కామ్గా ఉండిపోవడం వల్ల ఈ సోషల్ మీడియా క్రిమినల్స్ అనే వాళ్ళు చెలరేగిపోతున్నారు. సో వీళ్ళు అవతల వాళ్ళని insult చేస్తూ, థ్రెటనింగ్స్ చేస్తూ, పోస్టింగ్స్, రీల్స్, కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. ఈ క్రైమ్కి వాళ్ళు అలవాటు పడిపోయారు. సో వీళ్ళకి అడ్డుకట్ట పడాలంటే విక్టిమ్స్ కంప్లైంట్ చేయాలి. విక్టిమ్స్కి ఉన్న దారులు ఏంటి? నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, సివిల్ డిఫమేషన్ వేయచ్చు, క్రిమినల్ డిఫమేషన్ వేయచ్చు, IT act ఉంది, బిఎన్ఎస్ ఉంది. సో ఈ ప్రకారం వాళ్ళు కానీ విక్టిమ్స్ కానీ యాక్షన్ తీసుకుంటే తప్పితే ఈ సోషల్ మీడియా క్రైమ్ అనేది తగ్గదు. సో అలా అడ్డుకట్ట వేయాలంటే మీరు కానీ సోషల్ మీడియా క్రైమ్కి విక్టిమ్ అయితే మీరు వెంటనే కంప్లైంట్ చేయండి, వాళ్ళ మీద యాక్షన్ అనేది తీసుకోబడుతుంది. అలా తీసుకుంటే తప్పితే క్రిమినల్స్ కంట్రోల్ చేయడం అనేది కుదరదు.